Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం ఉల్లికాడలతో ఎగ్ వేసి ఫ్రై చేసుకున్నామండి. ఈ ఫ్రై చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. చపాతీలు, రోటీ, ఫుల్కాలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుంది ఈ ఫ్రై అయితే. బాగా బాగుంటుంది, బాగా చూడండి. Thank you. First మనం ఉల్లికాడలు కట్ట తీసుకోవాలండి. ఒక కట్ట తీసుకొని మనం శుభ్రంగా కడిగి కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నామండి. ఈ కట్ చేసుకున్నట్టు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని మనం ప్యాన్ అయినా పెట్టుకోవాలండి. ఏదో ఒకటి పెట్టుకున్న తర్వాత మనమైతే రెండు స్పూన్ల నూనె వేసుకుందామండి. నూనె ఎక్కిన తర్వాత మనం ఆయిల్ ఎక్కి మనం చిన్న ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ కట్ చేసుకొని నేను వేసుకుంటున్నానండి. ఇలాగే వేగిన తర్వాత మనం చూడండి ఒక చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. మనం ఎక్కువ చేసుకుంటే ఒక పావు టీ స్పూన్ వేసుకోవచ్చు. మనం ఇది కూడా వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత మనం ఇప్పుడు చూడండి ఉల్లికాడలు నేను కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కాడలు ఈ వెనక భాగం ఈ ముందు భాగాన్ని మనం వేసేసుకోవాలి ఇందులోనే. ఈ తర్వాత వేసుకుందాం. ఇలాగ వేగిన తర్వాత ఇప్పుడు చూడండి తగినంత సాల్ట్ వేసుకోవాలి మనం. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మనం ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇలాగ వేగిన తర్వాత ఇప్పుడు చిన్న టమాటా నేను కట్ చేసుకున్నానండి. చిన్న టమాటా ముక్కలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా రెండు నిమిషాలు వేయించుకుందాం. ఇలాగ వేగిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి తగినంత కారం వేసుకోవాలండి. నేనైతే పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను, కారం ఎక్కువ ఉంటుందని. అలాగే మనం కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం వేగిన తర్వాత వేగుతూ ఉంటుందండి. ఇప్పుడు మనం ఏమేయాలంటే చూడండి, మనం రెండు ఎగ్గు తీసుకోవాలండి. రెండు గుడ్లు అయితే తీసుకోవాలి మనం. తీసుకొని మనం ఇందులో పగలగొట్టి వేసుకుందామండి. చూడండి రెండు అయితే వేసేసుకున్నాను నేను. ఇప్పుడు మనం వేసుకున్న తర్వాత మనం ఒక్క నిమిషం పాటు ఇలాగా కలుపుకోవాలండి నెమ్మదిగా. మనం చూడండి కలుపుకున్నాం. ఇలాగే గుడ్డు గట్టికి పడేదాకా మనం ఇలాగే ఒక నిమిషం పెడదాం. ఇప్పుడు మళ్ళీ కొద్ది కొత్తిమీర వేసుకోవాలండి. గుడ్డు ఉడికింది మనకు. ఇప్పుడు ఇందులో అండి మనం ఉల్లి కాడలు పెట్టుకున్నాం కదండి, గ్రీన్ టీ, ఆ కాడల్ని మనం ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మనం బాగా ఇలాగా కొంచెంసేపు ఒక్క నిమిషం పాటు ఇలా కలిపేసుకోవాలి. అంతే అండి, కాడలు కూడా మనకు మగ్గిపోయినాయి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదైతే రెడీ అయిపోయింది. అంతే అండి, సింపుల్గా అయిపోయిందండి రెసిపీ. ఉల్లి కాడల ఎగ్గు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.